ఈరోజు దేవుని మాట 1 కొరింథీయులకు 7వ అధ్యాయము, 1 కొరింథీయులకు 7వ అధ్యాయము 23వ వచనం. మీరు విలువ పెట్టి కొనబడిన వారు గనుక మనుషులకు దాసులు కాకుడి. సహోదరులారా, ప్రతి మనుష్యుడును ఏ స్థితిలో పిలువబడునో ఆ స్థితిలోనే దేవునితో సహవాసం కలిగి ఉండవలెను. మీరు విలువ పెట్టి కొనబడిన వారు. ఏం విలువ అది? ఆ విలువకు చెల్లింపు ఉందా? ఏదైనా చెల్లించగలమా? ఏమీ చెల్లించలేము. ఆ రుణం అలా ఉండిపోవలసిందే. ఆ రుణం తీరనిది. ఆ దేవాది దేవుడు, కరుణగల దేవుడు విలువ పెట్టి మనల్ని కొన్నాడు. ఎటువంటి విలువ? ప్రాణంతో కొన్నాడు. ఆయన ప్రాణము, ఆయన రక్తంతో కొన్నాడు. సిలువలో కార్చిన రక్తం ద్వారా. రక్తమే ప్రాణము. మనిషికి ఏం కావాలి? రక్తమే. రక్తం లేకపోతే ప్రాణం విలువ ఉంటుందా? ఉండదు. రక్తం ఉంటేనే కదా. ఆ రక్తాన్ని సిలువలో కార్చాడు ఆయన. ఆ విలువైన రక్తంతో కొనుక్కున్నాడు. దేవుడు ఏమంటున్నాడు? మీరు విలువ పెట్టి కొనబడిన వారు. ఆయన విలువైన రక్తంతో మనం కొనుక్కున్నాడు గనుక మనుషులకు దాసులు కాకుడి. మనం ఎవరికి దాసులు అవ్వాలి? దేవునికి మాత్రమే దాసులు అవ్వాలి. ఎందుకు? ఆయన విలువైన రక్తంతో ఆయన కొనుక్కున్నాడు కాబట్టి మనము ఆయనకు దాసులము, మనుషులకు మాత్రము దాసులము కాదు. మరి దాసులు కాని పక్షంలో మనం ఎందుకు దాసులం అవుతున్నాము? ఎందుకు వారికి తల వంచవలసిన పరిస్థితి వస్తుంది? ప్రియమైన దేవుని మాట వింటున్నా నా సహోదరి సహోదరులారా, ఈ రోజు నుంచి, ఈ సమయం నుంచి మనము మనుషులను లక్ష్య పెట్టడం కాదు, దేవుని లక్ష్య పెట్టాలి. అలాగని మనుషులను త్రోసివేయడమా? కాదు. మనుషులందరితో మంచిగా ఉండాలి. కానీ వారి యొక్క మాటలకు, వారి యొక్క క్రియలకు, వారి యొక్క చేష్టలకు మనం దాసులం అవ్వకూడదు. వారు సినిమాకి వెళ్దామంటే మనం కూడా వెళ్ళిపోవడం కాదు. దాన్నే ఏమంటారు? దాసులు అంటారు. అంటే వారి మాటకు లోబడడం కాదు. వారు మంచి విషయాలు చెప్పినప్పుడు మనం లోబడాలి. చెడు విషయాలు చెప్పినప్పుడు మనం వారికి లోబడకూడదు. దేవునికి మాత్రమే మనం దాసులము, అది గుర్తెరగాలి. సహోదరులారా, ప్రతి మనుషుడును ఏ స్థితిలో పిలువబడునో ఆ స్థితిలోనే దేవునితో సహవాసం కలిగి ఉండవలెను. మనం ఏ స్థితిలో వచ్చామో దేవుని దగ్గరికి, ఏ స్థితిలో దేవునితో సహవాసం కలిగి ఉన్నామో అది జ్ఞాపకం చేసుకోవాలి. ప్రియమైన దేవుని మాట వింటున్న వాళ్ళారా, ఆ స్థితిని, ఆ పరిస్థితిని, ఆ సమయాన్ని మనం మర్చిపోకూడదు.
అది గుర్తుపెట్టుకోవాలి. అది ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలి? ఎప్పటి వరకు? మన జీవితాంతం గుర్తుపెట్టుకోవాలి. దేవునితో సహవాసము కలిగి ఉండాలి. దేవుడు కోరుకుని ఇదే కాబట్టి మనం ఏం చేద్దాం? మనుషులకు దాసులం కాకుండా దేవునికి దాసులమై ఉందాము. మనం ఏ స్థితిలో పిలువబడ్డామో ఆ స్థితిలోనే మనము దేవునితో సహవాసము మానకుండా, ఎడబాయకుండా ఆయనతో సహవాసం కలిగి ఉంటూ దేవుని కృపను పొందుకుంటూ ముందుకు సాగిపోదాం. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల నాయన, దయామయుడా, సర్వశక్తిమంతుడా, నీకు ఎన్నో వందనాలు, స్తోత్రాలయ్యా. తండ్రి, మనుషులకు భయపడి వారికి దాసులము కాకుండా ప్రభా, నీకు భయపడి నీకు దాసులుగా ఉండే కృపను వాక్యం వింటున్న మా అందరికీ అనుగ్రహించండి. ఏ స్థితిలో పిలువబడ్డామో ఆ స్థితిలోనే నీతో సహవాసం చేసే అనుభవాన్ని మాకు నేర్పండి అయ్యా. నీ సహవాసం నుంచి దూరం అవ్వకుండా ప్రభా, నీతో తండ్రి పెనవేసుకునే జీవితాన్ని వాక్యం వింటున్న మా అందరికీ అనుగ్రహించండి అయ్యా. వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని ఆశీర్వదించండి, దీవించండి, వారి కుటుంబాలను ఆశీర్వదించండి. కృపగల దేవానికి ఎన్నో వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటూ నా ప్రభును ప్రియరక్షకుడు అనే క్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. Praise the Lord.